హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చి టమాటో కర్రీ అండి. అన్నంలో కానీ చపాతీలో కానీ టెన్ మినిట్స్లో ఈజీగా చేసుకునే కర్రీ అంటే ఈ టమాటో కర్రీ ఏనండి. ఇది చపాతీ రైస్లో కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా కదండి. టమాటోలు, కొత్తిమీర, ఆనియన్ ఇవన్నీ వేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుందండి. సో అన్నీ రెడీగా ఉంటే పదే పది నిమిషాల్లో చేసుకునే ఈ టమాటో కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక three tablespoons of oil వేసేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కొంచెం జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి. ఈ జీలకర్ర ఆవాలు చిటపట్టలాడిన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. ఈ మినపప్పు కూడా ఎర్రగా వేగాలండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి. నేను అర కేజీ టమాటోలకి రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేశాను. ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసేయండి. ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేసేస్తే తొందరగా మగ్గిపోతాయండి మనకి. చూడండి, ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఈ పసుపు కూడా వేసిన తర్వాత బాగా కలిపేసేయండి. ఈ ఉప్పు పసుపులో ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. కొంచెం మాడకుండా ఇలా కలుపు కలుపుతూ ఉండండి. అండ్ తర్వాత కొంచెం కరివేపాకు వేయండి. కరివేపాకు వేసిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా చేసి వేసానండి నేను. బాగుంటుంది పచ్చిమిర్చి వేస్తే కూడా. ఈ పచ్చిమిర్చి కరివేపాకు వేసిన తర్వాత కూడా కొంచెం వేగనివ్వాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అండి. అరకిలో టమాటోలు కదా, ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసి యాడ్ చేసేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి మనకి. అండ్ కలపండి, ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. టమాటోలు బాగా సాఫ్ట్గా అయిపోవాలండి. మనం అప్పటి వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తున్నాం కదా, ఆల్మోస్ట్ మగ్గిపోయాయి టమాటోలు మనకి. ఇలా సాఫ్ట్గా అయిపోవాలండి. ఇలా బాగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. స్పైసీగా తింటే కొంచెం ఎక్కువగా వేసుకోండి, లేకపోతే ఒక టీ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారం కూడా వేసిన తర్వాత కలిపేసేయండి బాగా. ఇందులో ఏం లేదండి, టమాటోలు మనకు సాఫ్ట్గా ఉడికిపోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. చాలా తొందరగా అయిపోతుందండి కర్రీ అయితే.
చూడండి, జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయింది టమాటో కర్రీ మనకి. ఇప్పుడు లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలండి, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచి వేయండి. ఇందులో అన్నిటిలా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదు. ఇలా వెల్లుల్లి వేసి చూడండి, చాలా టేస్టీగా అవుతుంది. అండ్ ఇప్పుడు ధనియాల పొడి అండి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసేసేయండి. ధనియాల పొడి వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది దీంతో. అండ్ ఇప్పుడు కొద్దిగా కలిపేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే తీసుకోండి, చాలా బాగుంటుందండి. కొత్తిమీరలో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, వైటమిన్ ఏ, సి ఎన్నో పోషక గుణాలు ఉంటాయండి. తప్పకుండా కొత్తిమీర మీకు దొరికినప్పుడు ఎక్కువగానే వేసేసుకోండి ఏ కర్రీలో అయినా కూడా. ఈ టమాటోలకైతే చాలా బాగా సూట్ అవుతుందండి కొత్తిమీర. అండ్ ఇదంతా కలిపిన తర్వాత స్టవ్ పై అలా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఈ కర్రీ మనకు రెడీ అయిపోయినట్టు అండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ స్టైల్లో మీరు ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి, నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.